మేము చాలా లావుగా ఉన్నాము, మాకు పొట్ట దగ్గర చాలా కొవ్వు పేరుకుపోయింది అని చెప్పి బాయ్స్ కానీ జెంట్స్ కానీ, అంటే లేడీస్ అయినా కానీ జెంట్స్ అయినా కానీ ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళకి 3 రోజుల్లో సూపర్ రిజల్ట్నిచ్చే ఒక మంచి డ్రింక్నైతే ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. ప్లీజ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే చాలా చాలా యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. కష్టపడకుండా, అంటే ఎటువంటి ఎక్సర్సైజెస్ లేకుండా, ఎటువంటి డైటింగ్ లేకుండా నచ్చిన ఫుడ్ తింటూ ఈ ఒక్క డ్రింక్ తాగి మీరైతే చాలా ఈజీగా బరువు తగ్గొచ్చు. చాలామంది అడుగుతున్నారు, అక్క బెల్లీ ఫ్యాట్ తగ్గాలంటే ఏం చేయాలి, పొట్ట మాకు డెలివరీ అయిపోయిన తర్వాత చాలా ఫ్యాట్ అయిపోయింది అక్క, చాలా లావుగా కనిపిస్తుంది అక్క అని చెప్పి. జెంట్స్ కూడా కామెంట్ చేస్తున్నారు, మాకు బెల్లీ ఫ్యాట్ చాలా ఎక్కువగా ఉంది సిస్టర్, బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి సింపుల్ రెమెడీ ఉంటే చెప్పండి అని చెప్పి. ఇది నిజంగా చాలా సింపుల్ రెమెడీ అండి. మన వంటగదిలో ఉండే 3 ఇంగ్రీడియంట్స్ని వాడుకొని మనం ఈజీగా నచ్చినట్లుగా ఈ డ్రింక్ని ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తాగి 3 రోజుల్లో వెయిట్ లాస్ అయితే అవ్వచ్చు. నమ్మడం లేదా? నిజం చెప్తున్నా, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
దీనికోసం నేను ఇక్కడ ఫస్ట్ ఒక బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్లో 1.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పే ఈ డ్రింక్ వచ్చేసి మీరు మార్నింగ్ టైం అయినా తీసుకోవచ్చు, లేదంటే నైట్ డిన్నర్ తర్వాత మీరు ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి తర్వాత ఈ డ్రింక్నైనా తీసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో దీనికోసం అని చెప్పి నేను ఇక్కడ ఫస్ట్ మెంతుల్ని తీసుకున్నాను. మెంతులు వెయిట్ లాస్ కోసమా అక్క, నిజమేనా అని చెప్పి మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు. సో మెంతులు అనేది వెయిట్ లాస్కి చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తాయండి. మెంతులు మన పొట్ట దగ్గర ఉండే ఫ్యాట్ని ఈజీగా కరిగించడానికి, అంతేకాకుండా మన డైజెస్టివ్ సిస్టమ్ని క్రమంగా ఇంప్రూవ్ చేయడానికి, మన గట్ హెల్త్ని పెంచడానికి, మనకి షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి మెంతులు చాలా బాగా హెల్ప్ చేస్తాయి. అంతేకాకుండా మన బాడీలో ఉండే టాక్సిన్స్ని బయటికి అంటే ఫ్లష్ అవుట్ చేయడానికి మెంతులు అనేవి చాలా చాలా మంచిగా మనకి హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో అందుకని డైలీ మనం మెంతులు డ్రింక్ రూపంలో తీసుకోమని ఈ మధ్య డాక్టర్స్ కూడా సజెషన్ చేస్తున్నారు. మెంతులు ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. నెక్స్ట్ నేను తీసుకున్నాను ఒక 2 ఇంచెస్ దాల్చిన చెక్క. మీరు ఈ ప్లేస్లో దాల్చిన చెక్క పొడిని కూడా తీసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. మీ అందరికీ తెలిసే ఉంటుంది వెయిట్ లాస్ కోసం ఎవరైతే ట్రై చేస్తున్నారో వాళ్ళందరూ కూడా దాల్చిన చెక్క పొడి చాలా బాగా వెయిట్ లాస్కి హెల్ప్ చేస్తుంది అని చెప్పి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది నిజమేనండి. దాల్చిన చెక్క అనేది మనకి పొట్ట దగ్గర ఉండే కొవ్వుని ఈజీగా కరిగించడానికి, మన బాడీలో పేరుకున్న చెడు కొలెస్ట్రాల్ని బయటికి ఫ్లష్ అవుట్ చేయడానికి మనకి దాల్చిన చెక్క అనేది చాలా బాగా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. సో నేను ఇక్కడ డైరెక్ట్గా చెక్కని తీసుకున్నాను. మనం ఇప్పుడు కషాయం లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి మీరు పొడిని కూడా తీసుకోవచ్చు. మీరు కర్రీస్లో కానీ లేదంటే మీరు తినే సలాడ్స్లో కానీ కొంచెం దాల్చిన చెక్క పొడిని పైన గార్నిష్ లాగా యూజ్ చేసుకున్నా కానీ మీరు చాలా ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. నెక్స్ట్ నేను ఒక 7 నుంచి 8 మిరియాలను తీసుకున్నాను. సో మిరియాలు అనేది మనకి చాలా అంటే చాలా చాలా ఎఫెక్టివ్గా, కొంచెం కాదు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి మనం వెయిట్ లాస్ అవ్వడానికి. ముఖ్యంగా మనకి మిరియాల్లో ఉండే కొన్ని రకాల ఎంజైమ్స్ వల్ల మనకి పొట్ట దగ్గర ఉండే ఆ పేరుకుపోయిన కొవ్వుని ఈజీగా కరిగించడానికి మిరియాలు చాలా బాగా హెల్ప్ చేస్తాయన్నమాట. అంతేకాకుండా మిరియాలు మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకి డైజెస్టివ్ సిస్టమ్ అనేది మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. మనకి చాలామందికి మలబద్ధకం సమస్య ఉంటుంది. ఈ మలబద్ధకం సమస్య నుంచి కూడా మనం చాలా ఫ్రీగా మిరియాలను యూజ్ చేయడం వల్ల రిలీఫ్ అవ్వచ్చు. అంతేకాకుండా మిరియాలు ఎవరైతే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారో వాళ్ళకి కఫం పేరుకుపోవడం, అంతేకాకుండా మనకి శ్వాసకి సంబంధించిన ఎటువంటి అంటే ఆస్తమా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వారికి కూడా మిరియాలు రెగ్యులర్గా వాడడం అనేది చాలా మంచి పద్ధతి అని చెప్పి ఈ మధ్య డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తున్నారు. మనం ఇప్పుడు వెయిట్ లాస్ కోసం కాబట్టి మిరియాలు వెయిట్ లాస్కి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీరు కావాలి అంటే గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు నేను ఇది బౌల్ అంటే మనం ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఈ బౌల్ నేను స్టవ్ మీద పెట్టుకొని ఇవి చక్కగా మనకి బాయిల్ అవుతున్న టైంలో ఒక చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. పసుపు ఎందుకు అంటే కనుక పసుపు మనకి యాంటీబయోటిక్, అంతేకాకుండా పసుపు మనకి వెయిట్ లాస్ అవ్వడంతో పాటుగా మనకి మంచి పోషకాలను అంటే ఎలా చెప్పాలి అంటే మన బాడీకి ఒక ఇమ్యూన్ సిస్టమ్ని, అంటే మనకి ఇమ్యూనిటీ సిస్టమ్ ఉంటుంది కదా, ఈ ఇమ్యూనిటీ సిస్టమ్ని మంచిగా యాక్టివ్గా ఉంచడానికి, ఈ ఇమ్యూనిటీ సిస్టమ్ని ఇంకాస్త బలంగా పనిచేయడానికి పసుపు చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది. ఇప్పుడు నేను ఇది ఒక గ్లాస్లోకి తీసుకున్నాను. సో ఈ విధంగా దీన్ని డైరెక్ట్గా తాగేసేయచ్చు. లేదంటే కనుక ఇందులో కొంచెం ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ తేనెని కలుపుకొని అయినా కూడా తాగొచ్చు. దీన్ని వేడిగా ఉన్నప్పుడు తాగితే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్లుగా దీన్ని మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకోవచ్చు, నైట్ డిన్నర్ తర్వాత అయినా కానీ దీన్ని తీసుకోవచ్చు. డైలీ 2 టైమ్స్ తీసుకున్నా కూడా చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇవి తాగడం వల్ల వేడి చేయడం అటువంటి ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. పీసీఓసి, పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా కానీ, థైరాయిడ్ ఉన్న వాళ్ళైనా కానీ, లేడీస్ కానీ జెంట్స్ కానీ టీనేజర్స్ కానీ ఎవరైనా కానీ ఈ డ్రింక్ని అయితే హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇది తాగిన 3 డేస్లోనే మీకు బెస్ట్ రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది. దీన్ని కంటిన్యూగా మీరు రెగ్యులర్గా మీ డైట్లో కనుక ఇంక్లూడ్ చేసుకుంటే కనుక మీకు ఇంకా చాలా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా మీకు పొట్ట దగ్గర పేరుకుపోయిన ఆ కొవ్వు ఏదైతే ఉంటుందో, అంటే మీరు ఈ డ్రింక్ని తాగక ముందు మీ యొక్క పొట్టని ఒక్కసారి మీ ఇంట్లో టేప్ ఉంటే కనుక టేపుని పెట్టి కొలుచుకోండి. ఇది తాగిన తర్వాత 3 డేస్ తర్వాత మీరు ఒక్కసారి దీన్ని మళ్ళీ అంటే టేప్ తీసుకొని పొట్ట దగ్గర కొలుచుకొని చూడండి. కేవలం పొట్ట దగ్గర మాత్రమే కాదు, తొడల దగ్గర పేరుకున్న కొవ్వుని కానీ, లేదంటే మనకి చాలామందికి లేడీస్కి చేతులు కూడా లావుగా ఉంటాయి కదా, సో అక్కడ పేరుకున్న కొవ్వుని కానీ, డెలివరీ అయిన తర్వాత పెరిగిన పొట్టని కరిగించడానికి కానీ, జెంట్స్ దగ్గర అంటే జెంట్స్కున్న పొట్టని ఈజీగా కరిగించడానికి కానీ ఈ డ్రింక్ అనేది చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది, గుర్తుంచుకోండి. ఓకేనా?
సో చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో ఈ డ్రింక్ ప్రిపేర్ చేసుకోవడం అయితే. హ్యాపీగా ఇక ఎటువంటి డైటింగ్స్ అనేవి చేయకుండా సింపుల్గా మీరు మార్నింగ్ కానీ లేదంటే నైట్ టైం కానీ ఈ ఒక్క డ్రింక్ తాగేసి హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వండి. దీన్ని యూజ్ చేయడం వల్ల ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. నచ్చిన ఫుడ్ తింటూ ఈ ఒక్క డ్రింక్ తాగితే మీరు బరువు పెరగమన్నా పెరగరు, బెల్లీ ఫ్యాట్ కూడా ఈజీగా కరిగిపోతుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. మీరు ఇచ్చే లైకే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. Until and take care, bye.